నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో దోమల నివారణకు ప్రతి ఇంట్లో ప్రతి శుక్రవారం డ్రై పాటించాలని వ్యాధులు రాకుండా వెంటనే చర్యలు చేపట్టాలని డెంగూ చికెన్ గున్యా టైఫాయిడ్ డయూరియా వంటి విష జ్వరాలు సీజనల్ వ్యాధులు ప్రజలకు అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని ప్రతి శుక్రవారం రైడే నిర్వహించాలని అధికారులను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి ఆదేశించారు శుక్రవారం సంగారెడ్డి పట్టణంలోని రిక్షా కాలనీలో కలెక్టర్ పర్యటించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి శుక్రవారం రైడే నిర్వహించాలని వారు కోరడమైనది ఐదు ఏళ్లలోపు పిల్లలు ఉన్న ఇళ్లకు ఆశ కార్యకర్తల ద్వారా ఓఆర్ఎస్ జింక్ ప్యాకేజీ అందివ్వాలన్నారు ఎక్కడైనా మలేరియా డెంగ్యూ వ్యాధులు సోకితే అలాంటి ప్రాంతాలలో విస్తృత స్థాయిలో నివారణ చర్యలు తీసుకోవాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి తెలియపరిచారు పాయింట్ ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య అధికారి దేవి మున్సిపల్ కమిషనర్ ప్రసాద్ చౌహన్ సంబంధిత అధికారులు మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు आरटीआई 9 न्यूज रिपोर्टर मन्ने मल्लेसम మీరు కాకుండా ఏం పెట్టిన పైన చిన్నగా తీసేయండి కదా నీళ్ళు నీతో ఉంటాయి దానికోలే తీస్తారా ونحن نحن نحن present 20 राष्ट्रीय 1060 फिर अच्छा quindi paramaate ante inkote entante madam dintho last year manaku project inchu iskonu ee year project inchu kanu tim paina emada kappal vinnunnaaya ledu aa municipal plan isthadi adu undi baandha aa machareke ledu chaapthoo aa

over en traktamenterhode